కామారెడ్డి జిల్లాలో రాబోయే 5 రోజుల్లో 95% పంట కొనుగోలు చేస్తామని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. రామారెడ్డి మండలం పోసానిపేట, గిద్దెలో కొనుగోలు కేంద్రాలను అదనపు కలెక్టర్ చంద్రమోహన్తో కలిసి పరిశీలించారు. ధాన్యంలో తేమ పరిశీలించి రైతులతో మాట్లాడి భరోసా కల్పించారు. జిల్లాలో ఇప్పటివరకు 350 కొనుగోలు కేంద్రాల నుంచి 2 కోట్ల 61 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు వివరించారు. కొనుగోలు కేంద్రాల నిర్వాహకులతో పాటు తహసీల్దార్లు, అధికారులు సమన్వయం చేసుకుని రైతులు ఇబ్బంది పడకుండా ధాన్యం సేకరణ ప్రక్రియ వేగవంతం చేస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు.
ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా, ఏది సమస్య లేకుండా మేము అది తొందరగానే పూర్తి చేయాలని చూస్తున్నాము. వర్షాలు పడినా కూడా మనకి PPC incharges, rice millers, transport contractors వెంటనే దానికి బాయిల్డ్ మిల్లర్స్కి తీసుకుపోయి రైతులకి వాళ్ళ పంటకి కాపాడుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సో నెక్స్ట్ 5 రోజుల్లో అయితే మనకి దాదాపుగా మొత్తం 95% పూర్తి అయిపోతుంది. ఇంకా నెల ఆఖరి వరకు అయితే పూర్తి జిల్లాలో మనం అది సంపూర్ణంగా క్లియర్ చేయగలుగుతామని నాకు నమ్మకం ఉంది. రైతులు దయచేసి మీరు ఎక్కడైనా మీకు అనుకోకుండా అకాల వర్షం పడుతుందంటే అది మనకి మీరు టార్పోలిన్ అది కప్పుకొని ఉన్నారు, అది ఖచ్చితంగా వెంటనే మేము నెక్స్ట్ జోక్యం చేసుకొని మిల్స్కి తీసుకుపోతాము. కానీ వర్షం పడేటప్పుడు దయచేసి మీరు కాపాడుకోండి. అన్ని చోట్ల అట్లా కాపాడుతున్నారు. అయినా మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా విజ్ఞప్తి ఉంది.